హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. లాస్ట్ ఎపిసోడ్లో గగన్ ధరణిని ఎందుకు పెళ్లి చేసుకున్నాడో మీకు క్లారిటీ వచ్చిందా? మీరు ఏమైనా గెస్ చేస్తే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలపండి. నాకు చాలా ఎక్సైటింగ్గా ఉంది. అతను అంత సడన్గా ఎందుకు పెళ్లి చేసుకున్నాడో మీకు అర్థమైందనే నేను అనుకుంటున్నాను. సరేనా, మర్చిపోవద్దు. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయకండి. లైక్స్, కామెంట్స్ మర్చిపోవద్దండి, చాలా తగ్గిపోతున్నాయి. నాకు అవే కదా బూస్టప్ ఇచ్చేది. ఇంకా మీ సలహాలు, సూచనలు నాకు చాలా అవసరం. ఇదంతా నాకు కొత్త, అసలు నేను ఎలా చేస్తున్నానో మీకు తెలిసే ఉంటుంది కదా. ఏవైనా మిస్టేక్స్ ఉంటే కూడా చెప్పండి. నేను ఇంకా బెటర్గా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాను, చేస్తాను కూడా. Priyasakhi sixty ninth part, దిగులు మేఘం. ఇవాళ కథ ఏంటో చూసేద్దాం, ఇంకెందుకు ఆలస్యం. గగన్ లేచి ఉండడం గమనించి, లేచారా, నేను కిందకు వెళ్తున్నాను, మీకోసం జ్యూస్ పంపిస్తాను అంటూ మరోసారి అద్దంలో చూసుకుంది. నడుము దగ్గర చీర కనిపించకుండా కవర్ చేసుకుంది. అతని పెదవులు చిరుదరహాసం చేశాయి. అతడు చేయి చాపాడు. బిక్కమొహం వేసి చూసింది. ఆమె వెళ్ళాలి అని చెప్పాలనుకుని ఎందుకో చెప్పలేక అతని దగ్గరికి నడిచింది. అతడి పక్కనే బెడ్కి ఆనుకుని నిలబడింది. లుకింగ్ బ్యూటిఫుల్ ఆమె చేతిని అందుకుని ముద్దాడాడు. ఆమెకి పట్టరాని సంతోషం కలిగింది. చిన్నగా నవ్వింది. ఆ చిన్ని ప్రశంస ఆమె చిట్టి హృదయాన్ని మురిపింపజేసింది. అతడు బనియన్ తగిలించుకుని కసరత్తులు చేయడానికి వెళ్ళిపోయాడు. ధరణి కిందకెళ్ళి పూజ చేసి మాలవిక దగ్గరికి వచ్చింది. ధరణి, ఇవాళ గుడికి వెళ్ళాలి, అంతేకాదు షాపింగ్కి వెళ్ళాలి, నీకు డ్రెస్సెస్ రెడీ చేయించాలి, మరో ఫోర్ డేస్లో రిసెప్షన్ అంది మాలవిక. రిసెప్షన్ అంటే ధరణికి ఎందుకో ఇబ్బందిగా ఉంది. పెళ్ళైన ఇన్ని నెలల తర్వాత రిసెప్షన్ ఏంటి? కానీ అందరినీ కాదనలేక మౌనంగా ఉంది. వాళ్ళందరికీ అవన్నీ మామూలు విషయాలైనా తనకు ఎందుకో కాస్త బిడియంగా ఉంది. కొత్తగా ఎబ్బెట్టుగా తోస్తున్నాయి. ధరణి, ఏమైంది? మాలవిక ధరణి చేతిని పట్టుకుంది. ఏమీ లేదత్తయ్య అంది మెల్లిగా. సరే సరే, గగన్ని కూడా తీసుకెళ్ళాలి, వెళ్ళి దైవ దర్శనం చేసుకుని ఆ తర్వాత మనం షాపింగ్కి వెళ్దాం అంది మాలవిక. ఆయన రారేమో అత్తయ్య అంది ధరణి. ఒప్పించు అంది సులువుగా. నేనా? బిక్కమొహం వేసింది ధరణి. అవును వెళ్ళు, నువ్వు కాకపోతే ఇంకెవరు ఒప్పిస్తారు అని మాలవిక చిరునవ్వుతో ధరణి చెంప మీద తట్టి వెళ్ళిపోయింది. అబ్బా, ఈయన వస్తారో రారో అంటూ మెట్ల వైపుకి నడిచింది ధరణి.
సృజన్ సృజన్ లే లే శ్రేష్ఠ స్వరం వినిపిస్తుంటే, నువ్వు ఇంత త్వరగా లేచి నన్ను లేపుతున్నావా? ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయమే మరోవైపుకు తిరిగి పడుకుంటూ అన్నాడు సృజన్. నేను రెడీ అయిపోయాను, పూజ కూడా అయిపోయింది, గుడికి వెళ్ళాలి కదా, ఆంటీ చెప్పింది నిన్ను త్వరగా లేపమని. ఆమె గొంతు వినిపించి కళ్ళు తెరిచాడు మెల్లిగా. కబోర్డ్స్లో ఏదో వెతుకుతోంది. ఆమె కనకాంబరం రంగు చీరలో ఉంది. ఆమె ఒంటికి ఆ రంగు పోటీ పడుతోంది. ఆమెను వెనక నుంచి చూస్తూ శ్రేష్ఠ అని మెల్లిగా పిలిచాడు. అబ్బా సృజన్ లే, త్వరగా వెళ్ళాలి అని చెప్తుంటే మరీ గారం చేస్తున్నావు. అతని వైపు చూడకుండానే చెప్తూ ఏదో దొరికినట్టుగా తీసుకుని డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్ దగ్గరికి వెళ్ళింది. ఆ చైన్ తీసి మెడలో వేసుకుని మరోసారి అద్దంలో చూసుకుని అతని వైపుకు తిరిగింది. ఆమెనే చూస్తూ కనిపించాడు సృజన్. పాపిట్లో నుదుటిన కుంకుమ బొట్టు, కనకాంబరాలు మాల ఆమె భుజాల మీదుగా ముందుకు వాలి ఉన్నాయి. నడుము మీద రెండు చేతులు పెట్టుకుని, ఈ మధ్య నువ్వు లేజీ ఫెల్లోలా అయిపోయావు తెలుసా అంది కనుబొమ్మలు ఎగరేసి. ఏం చేయను, నీ అలవాట్లు వచ్చేశాయి అంటూ లేచి కూర్చుని ఒళ్ళు విరుచుకున్నాడు. గబగబా అతని దగ్గరికి అడుగులు వేసి అతని నుదుటి మీద అరచేత్తో పొడిచింది. నొప్పి తగిలినట్టు చేతిని పెట్టుకున్నాడు సృజన్. కాస్త ముందుకు వంగి, నువ్వు పెద్ద బండరాయివి తెలుసా, చక్కగా చీర కట్టుకుంటే చిన్న కాంప్లిమెంట్ కూడా లేదు నాకు, పెదవులు బిగించింది. ఆమె మునిపటిలా ప్రవర్తిస్తున్న తీరుకి అతడు కాస్త రిలీఫ్ ఫీల్ అయ్యాడు. అరే నేను చెప్పాలనుకున్నాను, నువ్వే అడిగేశావు అన్నాడు నవ్వుతూ. చూడగానే చెప్పేస్తేనే మనసులో నుంచి ఫీల్ వచ్చినట్టు మూతి తిప్పింది శ్రేష్ఠ. మాటల్లో చెప్పలేనంత అందంగా ఉన్నావు అన్నాడు సృజన్. ముందుకు వంగి అతని నుదుటి మీద పెదవులు తాకించింది. బంగారు కొండ లేమ్మా, గుడికి వెళ్ళాలి, నాకు అసలే ఇంట్రెస్ట్ పోయిందనుకో, నువ్వు పిలిచినా రాను అంటూ వెనక్కి జరిగింది. అప్పుడే రిక్వెస్ట్ చేయడం, ఇప్పుడే వార్నింగ్ ఇవ్వడం అన్నాడు సృజన్ గుర్రుగా చూస్తూ. శ్రేష్ఠ అంటే అంతే కదా, రిక్వెస్ట్ చేయదు, కేవలం ఆర్డర్స్ వార్నింగ్స్ మాత్రమే గాల్లో చేతులతో పాటు కళ్ళు తిప్పుతూ చెప్పింది. వస్తున్నాన్లే, నీ బెదిరింపులకు భయపడిపోయేలా ఉన్నాను అంటూ బెడ్ దిగాడు సృజన్. నువ్వు చక్కగా రెడీ అయ్యిరా, నేను చిక్కటి కాఫీ తీసుకొస్తా కళ్ళు ఎగరేసి నవ్వింది. అలాగే మేడం కాస్త ముందుకు వంగి ఛాతీ మీద చెయ్యి పెట్టుకుని చెప్పాడు. శ్రేష్ఠ గట్టిగా నవ్వేసింది. సృజన్ మనసు వసంత వీచికయింది. ధరణి వెళ్ళేసరికి గగన్ రెడీ అయిపోయున్నాడు. ఏవండీ వెనక నుంచి పిలిచింది. అతడు మిర్రర్లో చూసుకుంటూ క్రాఫ్ట్స్ సరిచేసుకుంటున్నాడు. మిర్రర్లో నుంచి ఆమె వైపు చూశాడు.
అత్తయ్య చెప్పారు గుడికట మెల్లిగా అంది. నాకు వర్క్ ఉంది, వెళ్ళిపోవాలి ఆఫీస్కి అన్నాడు అతను. బాస్ మీరేగా, కాస్త లేట్గా వెళ్తే ఏమవుతుంది? ధరణి బయటికి అనలేదు, అనాలనుకుని ఆగిపోయింది. ఏంటా చూపు అన్నాడు ఆమెనే చూస్తూ. తలదించి కళ్ళు మాత్రమే పైకి ఎత్తి చూడ్డంతో అడిగాడు. తల అడ్డంగా తిప్పింది. అతడు సీరియస్గా చూడగానే, ఏమీ లేదు, మీరు కూడా వస్తే బాగుంటుంది కదా, ఐదంటే ఐదు నిమిషాలు అలా లోపలికి వెళ్ళి వచ్చేసి బయటికి వెళ్ళిపోతే చాలు. ఆమె చాలా బ్రతిమాలుతున్నట్టు ముఖం పెట్టింది. వస్తే నాకేంటి? మీకేమి ఇవ్వగలను నేను? పై పెదవి లోపలికి మడిచి కింద పెదవి విరిచింది. నేను హ్యాపీ ఫీల్ అయ్యేలా చేయాలి, అప్పుడే వస్తా అన్నాడతను. అయితే మీరు ముందు గుడికి రండి, నేను మిమ్మల్ని హ్యాపీ ఫీల్ చేయడానికి ప్రయత్నం చేస్తా. ఆమె స్వరంలో ఉత్సాహం. పెదవి విరిచి భుజాలు ఎగరేసి అక్కడి నుంచి ఆమెతో పాటు బయటకొచ్చాడు. అతని గురించి ఆమెకేమీ తెలియదని అతనికి బాగా తెలుసు. మీరెందుకు గుడికి రమ్మంటే ఎప్పుడు విముఖత చూపిస్తారు అని అడిగింది ధరణి. ప్రస్తుతానికి నాకు కోరికలేం లేవు అన్నాడు గగన్. ఆమెను ఒకసారి చూసి రోడ్డు వైపు దృష్టి పెట్టాడు. కోరికలు ఉంటేనే వెళ్తారా అని అడిగింది. డెఫినెట్లీ అన్నాడతను. ఏం కాదు అంది ధరణి. మరి నువ్వెందుకు వెళ్తున్నట్టు అని అడిగాడు. ఎందుకంటే నా వాళ్ళంతా ఆయురారోగ్యాలతో ఉండాలని అంది వెంటనే. అది కోరిక కాక మరేంటి? అతని ప్రశ్నకు సమాధానం లేని లేనట్టు చూసింది. అంటే గుడికి ఊరికే వెళ్ళరా? ఆశ్చర్యం అయోమయం కలగలిపి అడిగింది. అదే కదా చెప్తున్నాను, ప్రస్తుతానికైతే నేను కోరుకోవాల్సింది ఏమీ లేదు. ఒకవేళ నేను ఎవరికై ఎవరికైనా ఎవరి పట్లైనా థ్యాంక్ఫుల్గా ఉండాలంటే అది మా మామ్ డాడీకి మాత్రమే అన్నాడతను. గగన్ చెప్తుంటే అలాగే చూసింది. అతను చెప్పింది అక్షరాల నిజమే. అతడు వాళ్ళకి ఎంత గౌరవం ఇస్తాడో వాళ్ళు ఇంకా రెట్టింపు ప్రేమ చూపిస్తారు. ఆ కుటుంబంలో ఒకరికొకరికి మధ్య పరస్పర గౌరవాలు, అభిమానం, ఒకరి నిర్ణయాన్ని మరొకరు ఖచ్చితంగా గౌరవిస్తారు. అది బాగా నచ్చింది ధరణికి. ఏదైనా ముఖ్యమైన డెసిషన్ తీసుకునేటప్పుడు మిగతా వారు ససేమీరా కాదు అనరు. పైకి కనిపించని బాండింగ్ ఏదో ఉందక్కడ. ధరణి ఆలోచనల్లో ఉండగానే కారు ఆగడంతో బయటపడి గగన్ని చూసింది. అతడు కళ్ళతోనే పక్కకు చూపించాడు. కారు దిగింది ధరణి. అతడు కార్ పార్క్ చేసి ఆమెతో పాటు లోపలికి నడిచాడు. అంతకుముందే మాల్విక, ప్రకాష్, బామ్మ, వీక్ష, చేతన్ వెళ్ళి ఉన్నారు. వీక్షకి ఇంట్లో ఏం చేయాలో తోచక వెళితే త్వరలో తను వైజాగ్ వెళ్ళాలి, ఆలోపు వీక్ష మనసుని కదిలించాలి అనే సంకల్పంతో ఆమెతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నాడు చేతన్.
చెప్పినట్టుగా ఐదంటే ఐదు నిమిషాలు గుడిలోకి వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు గగన్. పూజారి గారు ఒక్కొక్క పేరుతో మంత్రాలు చ కలిపి చదివి దేవుడి ఆశీర్వాదాలు ఆ కుటుంబానికి ఇవ్వాలని శ్రద్ధగా పూజ చేస్తుండగా సృజన్ తన కుటుంబంతో సహా అక్కడికి వచ్చాడు. వారికి ఎదురుగా నిలబడి దైవాన్ని దర్శించుకుని తల తిప్పి చూశాడు. ప్రకాష్, మాలవిక ధరణిని చూడగానే సృజన్ ఆశ్చర్యంగా చూశాడు. వెంటనే సంతోషంగా ఫీల్ అయ్యాడు. చేతులెత్తి నమస్కరించి చూసిన ప్రకాష్కి ధనుంజయ్ కనిపించగానే బ్రుకిటి ముడిపడింది. ధరణి, వీక్ష కనిపించగానే శ్రేష్టలో కొత్త ఉత్సాహం వచ్చింది. మాలవిక కూడా ఆ కుటుంబాన్ని చూసి షాక్ అయింది. సృజన్ మర్చిపోయి హాయ్ అంకుల్, హాయ్ ఆంటీ పలకరించారు. ప్రకాష్ చూపులు సూటిగా ఆ కుటుంబం మీదనే ఉండడంతో సృజన్కి అసలు విషయం గుర్తొచ్చింది. బామ్మ ధనుంజయ్ని చూసి కోపంగా ముఖం పెట్టింది. సృజన్ ధరణి ఏదో మాట్లాడాలి అనుకునేలోపు ధరణి చేతిని గట్టిగా పట్టుకుని బామ్మ పక్కకు తీసుకెళ్ళిపోయింది. అందరూ గుడిలో ఓ పక్కగా కూర్చున్నారు. పెద్దవాళ్ళు ముగ్గురు మౌనంగా స్తబ్దుగా ఉన్నారు. సడన్గా ఏమైందో మిగతా ముగ్గురికి అస్సలు అర్థం కాలేదు. సృజన్, నా చేతులు వదులు, ధరణి ఉందక్కడ శ్రేష్ఠ అంటుంటే కాసేపు సైలెంట్గా ఉండు అన్నాడు మెల్లగా. తన తల్లిదండ్రులు కూడా అక్కడే ఉన్నారు. ఏదో జరిగిందని మౌనంగా ఉండిపోయింది శ్రేష్ఠ. కాస్త ఆలస్యంగా వచ్చిన కవిత, నిర్మల, ప్రసాద్ ముగ్గురు ప్రకాష్ ఫ్యామిలీని చూడలేదు. ధరణికి విషయం అర్థం కావడం లేదు. వారిని చూడగానే ఎందుకిలా అయిపోయారు? ముఖ్యంగా తన మామయ్య, అత్తయ్య ఎందుకలా ఉన్నారు? సృజన్తో మాట్లాడకూడదు అన్నట్టుగా ఎందుకు తీసుకొచ్చింది అమ్మమ్మ? సృజన్ ఇంటికి వచ్చినప్పుడు కూడా బాగానే మాట్లాడారు కదా. ధరణికంతా అయోమయంగా ఉంది. సృజన్ ధనుంజయ్ కొడుకని అప్పుడే వాళ్ళకి అర్థమైంది. వీక్షకు కూడా పట్టలేని ఆశ్చర్యం కలుగుతోంది. ధరణి ఏకంగా సృజన్ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. కానీ గుడిలో చిన్న పలకరింపు కూడా లేదు. ఎందుకని? ఆ ఫ్యామిలీని చూడగానే తన వాళ్ళ కళ్ళల్లో ఆశ్చర్యం కనిపెట్టేసింది వీక్ష. చేతన్కి అక్కడ వాళ్ళు తెలియకపోవడంతో అవి పట్టించుకోలేదు. ఫోన్ చూసుకుంటూ ఉన్నాడు. నేను వెళ్ళి ప్రసాదం తీసుకొస్తాను అని ధరణి అనగా ధనుంజయ్ ధరణిని ఎక్కడ తీసుకెళ్ళిపోతారో అని గట్టిగా పట్టేసుకుంది బామ్మ. నాన్న, నువ్వు వీక్ష వెళ్ళండి అని చేతన్ వైపు చూసింది బామ్మ. అయోమయంగా బామ్మ వైపు చూసింది ధరణి. వాళ్ళు తెస్తారులేవే, నువ్వెందుకు వెళ్ళడం? ఆ విషయం ఏమీ లేనట్టు క్యాజువల్గా చెప్పింది బామ్మ. ఓహో అని కూర్చుంది ధరణి. గుడికి వచ్చినా ప్రశాంతత లేదు ప్రకాష్, వెళ్ళిపోదాం నాన్న అంది బామ్మ. ఆలోచిస్తున్న ప్రకాష్ చేతి మీద చెయ్యి వేసింది మాలవిక.
ఏంటి అన్నట్టు భార్య వైపు చూశాడు. మీరు ఎక్కడికో వెళ్తున్నారు కదా, వెళ్ళండి. వెళ్తూ వెళ్తూ మమ్మల్ని షాపింగ్ మాల్ దగ్గర దించేయండి అంది మాలవిక. ప్రకాష్ కూడా తల ఊపాడు. ప్రసాదం కౌంటర్ దగ్గర క్యూ లైన్ ఫుల్గా ఉంది. వెనక్కి వెళ్ళిపోదాం పదా, చాలామంది ఉన్నారు అని అంది వీక్ష. గుడికి వచ్చి ప్రసాదం తినకుండా వెళ్ళకూడదు, పది నిమిషాల్లో క్యూ అయిపోతుంది. తను నిలబడి తన వెనకే నిలబడమన్నట్టు చూశాడు చేతన్. అబ్బా విసుక్కుంటూ నిలబడింది వీక్ష. జీవితంలో కాస్త ఓపిక కావాలి. ఆ మాటకి చుర్రున చూడగానే గబుక్కున తల ముందుకు తిప్పుకున్నాడు. క్యూ ముందుకు కదిలింది. వీక్ష వెనుక అతను వీక్ష భుజం భుజం మీద చెయ్యి వేయగానే ఉలిక్కిపడింది. వీక్ష వెనక్కి తిరిగి చూస్తుంటే గబుక్కున చేతులు తీసేసి అతడు వెనక్కి తిరిగి చూస్తూ, నెట్టకండయ్యా, ముందు లేడీస్ ఉన్నారు అని ఏమీ తెలియని వాడిలా అన్నాడు. పొరపాటున జరిగిందేమోనని వీక్ష పట్టించుకోలేదు. మరోసారి ఆమె భుజం మీద చెయ్యి వేయగానే చిరాగ్గా ఫీల్ అయింది. కళ్ళెర్ర చేసి వెనక్కి తిరిగి చూసింది. అతని నుంచి మళ్ళీ అదే డైలాగ్. చాలా ఇబ్బందిగా అనిపించింది. తన చేతుల్లో కత్తి గనుక ఉంటే అతని పొట్టలో పొడి చేసే అంత కోపం వస్తుంది. చేతన్కి దగ్గరగా జరిగింది. ఆ వెనుక అతను ఈసారి వీక్ష నడుము మీద చెయ్యి వేయబోయాడు. ఆ చేతిని పట్టుకున్నాడు చేతన్. వీక్ష వెనుక ఉన్న వ్యక్తి తడబడుతూ చూశాడు. వీక్షు ముందుకురా అనగానే హమ్మయ్య అనుకుంటూ చేతన్ ముందుకు వచ్చింది. ఆ క్రమంలో వెనుక ఉన్న వ్యక్తి చేతులు పట్టుకున్న చేతన్ని చేతిని చూసి ఆమె సంత ఆమెకు సంతోషం కలిగింది. నిశ్చింతగా ఫీల్ అయింది. ఇంకోసారి పిచ్చి వేషాలు వేశావంటే మర్యాదగా ఉండదు ఉరిమి చూస్తూ అతని చేతిని మెలపెట్టేశాడు చేతన్. అందరిలో అరిచినా గొడవపడినా పరువు పోతుందని వెనక్కి తగ్గాడా వ్యక్తి. నొప్పితో ఆ వ్యక్తి ముఖం అస్తవ్యస్తంగా మారిపోయింది. అప్పుడు గాని చేతన్ కోపం చల్లారలేదు. క్యూ నుండి పక్కకు వెళ్ళిపోయాడు చేతిని విదిలించుకుంటూ. ఆ పట్టు వల్ల అతని ఎముక విరిగిపోయినట్టు అనిపించింది. వెనక్కి తిరిగి చూసిన వీక్ష చేతన్ ముఖం ఇంకా గంభీరంగా ఉంది. వీక్ష నిశ్చింతగా ముందుకు అడుగులు వేసింది. ప్రసాదం తీసుకుని అక్కడి నుంచి వస్తుంటే thanks కళ్ళు తిప్పి అతని వైపు చూసింది వీక్ష. ఎందుకు అన్నట్టు చేతన్ కళ్ళు ఆశ్చర్యంగా చూస్తున్నాయి. వీక్ష కూడా మాట్లాడలేదు, ముందుకి వెళ్ళిపోయింది.
ఒక్కోసారి పిచ్చి ముదిరి పాకానికి వెళ్తుంది. వెనకే వెళ్ళాడు. ధరణికి ఏమైందో తెలుసుకోవాలని ఉన్నా ఎవరిని అడగాలో అర్థం కాక మౌనంగా ఉండిపోయింది. తలా కొంచెం ప్రసాదం నోట్లో వేసుకుని అక్కడి నుంచి బయలుదేరారు. వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగి చూసిన ధరణికి సృజన్ తననే చూస్తూ కనిపించాడు. ఫోన్ చేస్తానన్నట్టు సైగ చేసింది ధరణి. సృజన్ చిన్న నవ్వు నవ్వి తల ఊపాడు. ధరణి నవ్వి ముందుకు నడిచింది. ధరణి తన కనుచూపు మేరలో మాయమయ్యాక సృజన్ ముఖంలో నవ్వు పోయి దిగులు చోటు చేసుకుంది. అతడి భుజం మీద చెయ్యి వేసింది శ్రేష్ఠ. ముఖంలోకి నవ్వు తెచ్చుకుంటూ ఆమె వైపు తల తిప్పి చూశాడు. అసలు ఏం జరుగుతుంది సృజన్? ఎందుకు అంకుల్ ఆంటీ అలా ఉన్నారు? ధరణి మాట్లాడకుండా వెళ్ళిపోయింది. నువ్వెందుకు నన్ను వెళ్ళనివ్వలేదు అని శ్రేష్ఠ అడుగుతుంటే, ఇంటికి వెళ్ళాక వివరంగా చెప్తానులే, ఇప్పుడు అవన్నీ వదిలేయ్ అన్నాడు సృజన్. శ్రేష్ఠ అలాగే అన్నట్టు తల ఆడించి మౌనంగా ఉండిపోయింది. సృజన్ పెళ్లి జరిగిన ముహూర్తం ఆ గుడిలో ఉండే మరో పంతులు గారికి చూపించి ఆ ముహూర్తం ఎలా ఉందో ఏమైనా పరిహార పూజలు చేయలే చెయ్యాలేమో అని కనుక్కోవడానికి వచ్చారు. అవి అమృత గడియలే కావడంతో అలాగే వాళ్ళిద్దరికి వివాహానికి సరిగ్గానే సమయం సరిపోయింది. కవిత, నిర్మల నిశ్చింతగా ఫీల్ అయ్యారు. వారు ఆ రోజు శ్రేష్ఠను వాళ్ళకి అప్పగించి తమ ఇంటికి వెళ్ళిపోయారు. తల్లిదండ్రుల నుంచి దూరంగా ఉండడం శ్రేష్ఠకి బాగా ఏడుపొచ్చింది. ప్రసాద్తో శ్రేష్ఠ బాండింగ్ చాలా ఎక్కువ. సృజన్ బోలెడన్ని టిష్యూ పేపర్లు ఇచ్చి ఆమె ఏడుపుకి కంట్రోల్ చేశాడు. మరి షాపింగ్ మాల్ దగ్గర దిగిన తర్వాత, పెద్దమ్మ నాకు కూడా పనులున్నాయి, నేను వెళ్ళిపోతాను, మీరు ఇంటికి వెళ్ళేటప్పుడు చెప్పండి, వచ్చి పిక్ చేసుకుంటాను అన్నాడు చేతన్. అలాగే అన్నట్టు మాలవిక తల ఊపింది. వీక్షని ఒకసారి చూసి వెళ్ళిపోయాడు చేతన్. బామ్మ తిరగలేను అంటూ ప్రకాష్ కారులోనే కూర్చుంది వెళ్ళడానికి. మాలవిక ప్రకాష్ వైపుకు వచ్చి, ప్రకాష్ ఎక్కువ ఆలోచించకండి సరేనా, భర్త కళ్ళలోకి చూస్తూ చెప్పింది. అలాగే అన్నట్టు ప్రకాష్ తల ఊపాడు. కానీ ప్రకాష్ మనసంతా కకావికలమైపోయిందని మాలవికకి బాగా తెలుసు. వాళ్ళ కారు ముందుకు వెళ్ళిపోయింది. ఒక్క నిమిషం, అన్విక వస్తానంది అంది మాలవిక. ఇప్పుడు ఆ అమ్మాయి ఎందుకత్తా? చిరాగ్గా చూసింది వీక్ష. తనకి ఫ్యాషన్ డిజైనింగ్ పట్ల ఎక్స్పీరియన్స్ ఉందట. ధరణి కోసం డ్రెస్సెస్ డిజైన్ చేయిస్తానని చెప్పింది. అంతేకాకుండా మన ఫ్యామిలీలో లేడీస్ అందరికీ తనే ఒకేలాంటి చీరలు డిజైన్ చేయిస్తానని చెప్పింది అంది మాలవిక. వీక్ష ముఖం మరింత చిరాగ్గా మారిపోగా వీక్ష చేతిని పట్టుకుని, నువ్విలా ఉండకు, అత్తయ్యకి అనుమానం వస్తుంది ధరణి మెల్లిగా చెప్పింది. వీక్ష మామూలుగా ఉండడానికి ప్రయత్నం చేయసాగింది.
కథ కొనసాగుతోంది. మరిన్ని కథలకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీకు ఈ కథ నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, అస్సలు మర్చిపోవద్దండి. Thank you.